బోలో గణపతి మహారాజుకి జై అంటూ చిన్నా పెద్ద తేడా లేకుండా లంబోదరుని దగ్గర మారుమ్రోగేలా నినాదాలు చేస్తూ అంగరంగ వైభవంగా పూజలు చేశారు. వింజమూరు మండలంలోని ఊటుకూరు గ్రామంలో వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అందరిపై ఉండాలని, వినాయకుని ఆశీస్సులు భక్తులకు మెండుగా కలగాలని భక్తులు ఆ విఘ్నేశ్వరునికి పూజలు నిర్వహించారు. లంబోదరునికి తీర్థప్రసాదాలు సమర్పించి వారి భక్తిని చాటుకున్నారు.
ఓం వినాయకాయ నమః. గణాధ్యక్షాయ నమః. నమః. విఘ్నకర్తే నమః. విఘ్నహంత్రే నమః. విశ్వనేత్రాయ నమః. విరాట్పదే నమః. ఆయన అపారపత్రం పూజయామి. గజకర్ణకాయ నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః దోదపత్రం పూజయామి. వికటాయ నమః కరైవ దైవాంతరాయ.
జై బోలో గణేష్ మహారాజ్‌కీ.
రండి, గణనాథుని దర్శించండి, పూజించి తరించండి. నెల్లూరు మాగుంట లేఅవుట్లో సింహపురి చరిత్రలో కని విని ఎరగని రీతిలో లంబోదర వినాయక చవితి ఉత్సవాలు 5 రోజుల పాటు ఘనంగా జరుగును. తంజావూరు సెట్టింగులు, ఉత్సవమూర్తుల ప్రతిమలు దేదీప్యమానంగా గణనాథుని అలంకరణలతో గణపయ్య పూజలందుకుంటున్నారు. హైదరాబాదు వారి డీజే, కోలాటం, నవరంజి మేళం, విజయవాడ తీన్మార్, తప్పెటగుళ్ళు, జెండాగారడి, కీలుగుర్రాలు, రాజస్థాన్ గొడుగులు, ఒంటెల ఊరేగింపులతో సినీ, టీవీ ఆర్టిస్టుల సందడులతో చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగును. నెల్లూరు భక్త మహాశయులంతా హాజరై వినాయకుని కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు లంబోదర సెంటర్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు, నెల్లూరు మాగుంట లేఅవుట్.
జై బోలో గణేష్ మహారాజ్‌కీ.